ఆత్మలింగం పొందిన తర్వాత ఏం జరిగింది? అనితర సాధ్యమైన శక్తులు సాధించిన రావణుడు నరులు, దేవతలు, ఇతర రాక్షసులపై వరుసగా యుద్ధాలు చేశాడు. పాతాళలోకాన్ని పూర్తిగా జయించి తన కొడుకైన అతిరావణుణ్ణి రాజుగా నియమించాడు. ముల్లోకాలోని రాక్షసుల్ని జయించి అజేయులైన నివాత కవచులతోనూ కాలకేయులతోనూ రాజీ కుదుర్చుకున్నాడు. భూలోకంలోని ఎన్నో సామ్రాజ్యాల్ని జయించడం ద్వారా చక్రవర్తిగా పట్టాభిషిక్తుడయ్యాడు. కుబేరుడు ఒకసారి రావణుని క్రూరత్వాన్ని, దురాశని నిందించగా కోపించిన రావణుడు స్వర్గంపై దండెత్తి అందరు దేవతల్ని ఓడించి కుబేరుని కించపర్చాడు. తన బలాధిక్యతతో దేవతల్ని, సర్పజాతుల్ని తన పాలనలోకి తెచ్చుకున్నాడు. కొన్ని వందల ఏళ్ల తర్వాత జరిగిన రామాయణ కాలం నాటికి రావణుడు సర్వమానవ దేవతాజాతుల్ని జయించి చివరికి సూర్యుని గతిని మార్చగలిగే శక్తి గలవానిగా రామాయణ కావ్యంలో చెప్పబడింది. అయితే ఆత్మలింగాన్ని మాత్రం లంకకి తీసుకురాలేకపోయాడు. వినాయకుడు ఆ భూమిపైన లింగాన్ని పెట్టగానే లింగం భూమిలోకి చొచ్చుకుని పోయి పెద్దగా ఆవిష్కృతమైంది. దీంతో రావణుడు దాన్ని పెకిలించలేకపోయాడు. ఒకవైపు తల్లికిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయానన్న బాధ అతన్ని వేధించింది. దీంతో ఆ లింగానికి తల బాదుకుని ప్రాణత్యాగానికి పూనుకున్నాడు. దీంతో నారదుడు రావణుడి తల్లి కైకసిని, భార్య మండోదరిని అక్కడికి తీసుకొచ్చాడు. అది ఆత్మలింగం కాబట్టి పరమశివుడు నేరుగా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రావణాసురుడి తల్లి పరమశివుణ్ణి చూసి పరవశించిపోయింది. నాకోసం ఆత్మలింగం తీసుకురమ్మంటే ఏకంగా శివదర్శనం చేయించావని, ఇది చాలని చెప్పి రావణుణ్ణి ఒప్పించింది. అంతేకాదు, మండోదరి కూడా శివుణ్ణి దర్శించుకుని అప్పట్నుంచి శివభక్తురాలిగా మారిపోయింది. దీంతో శాంతించిన రావణుడు తిరిగి లంకానగరానికి పయనమయ్యాడు. ఆ శివలింగం ప్రతిష్ఠించబడిన నగరం మహాబలేశ్వరంలో గోకర్ణ తీర్థంగా ప్రసిద్ధి చెందింది. దీన్ని భూకైలాసం అని కూడా అంటారు. అయితే మహాశక్తి సంపన్నుడైన రావణాసురుడు అసురులపై దాడిని మాత్రం ఆపలేదు. రాక్షసజాతి మొత్తం రావణుడి అండతో చెలరేగిపోయింది. లంకానగరాన్ని కేంద్రంగా చేసుకుని రాక్షసులు వెర్రిచేష్టలు మొదలుపెట్టారు. ఋషుల యాగాల్ని అడ్డుకోవటం, ప్రజల్ని హింసించటం, పరస్త్రీల్ని చేపట్టడం వంటివి చేశారు. దీంతో ప్రజలు భయాందోళనకి గురయ్యారు. లంకానగరంలో మాత్రం ప్రజలు విలాసాల్ని అనుభవించేవారు. మిగతా రాజ్యాల్ని మాత్రం రాక్షసులు పీడించేవారు. అంతేకాదు, అడవుల్లో ఉండే ఋషుల్ని సైతం ఏడిపించడం మొదలుపెట్టారు. రోజురోజుకీ వీరి ఆగడాలు ఎక్కువైపోసాగాయి. దీంతో అందరూ కలిసి నారాయణుణ్ణి వేడుకున్నారు. దీంతో నారాయణుడు రాముడిగా జన్మించి పెరిగి పెద్దవాడవుతాడు. అయితే రావణాసురుడు లంకానగరంలోని ఎందుకున్నాడు? అసలు లంకానగరం ఎందుకు బంగారుమయమైంది? దేవతలు అక్కడ ఆత్మలింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించడానికి భయపడ్డారు? రావణుడు లంకని ఎందుకు జయించాడు అనే ఆసక్తికరమైన అంశాల్ని తదుపరి ఎపిసోడ్స్లో వినండి.